సో, మొత్తానికైతే ఆ సీజన్ అయితే కొట్టేశారు. హ్యాపీ ఉంది.
లక్కీ.
బట్ మీకు ఒక టాస్క్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
షూర్.
అయ్యో! ఇంచేపు ఏమి అనుకోలేదు గానీ మీరు ఈ వేరియేషన్ చూపిస్తుంటే నాలో కూడా కొత్తగా వచ్చేస్తున్నాయి.
<chuckles>
సో, ఒక 1 మినిట్ ఇస్తా.
గుడ్. హ్మ్.
సో, 1 మినిట్‌లో సో, ఎన్ని సాంగ్స్ పాడగలరు అనేది చూద్దాం.
ఏదైనా పాడొచ్చా?
ఏదైనా పర్లేదు.
ఓకే.
ట్రై చేద్దామా?
ఓకే.
1 మినిట్ నేను స్టాప్ Watch పెట్టుకున్నా.
<chuckles> చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చాను గానీ ఇలా ఎవరు నన్ను అడగలేదండి. ఫస్ట్ టైమ్ అడుగుతున్నారు మీరిలా.
మీరు ఈ వేరియేషన్ చూపించకపోతే నేను అడగకపోదునండి.
<laughs>
నాకు చాలా అంటే ఏదో ఏదో నామకే వాస్ ఇంటర్వ్యూలా కాకుండా నాకు నిజంగా పర్సనల్‌గా ఈ ఇంటర్వ్యూ బాగా అనిపించింది.
హ్మ్. ఓహ్! Thank you.
So, అందుకని ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తున్నా.
Okay.
So
Okay. Great. So, ఒక పాటకి, పాటకి సంబంధం ఉండదు.
హ్మ్.
రాండమ్‌గా ఏదొస్తే అది పాడతాను.
ఓకే.
సో, మీరన్నట్టు 1 మినిట్‌లో ఎన్ని సాంగ్స్ అయితే అన్ని కవర్ చేయాలి కాబట్టి డిఫరెంట్ పాడడానికి ట్రై చేస్తాను.
హ్మ్. సరే. స్టాప్ Watch పెట్టండి చారి గారు.
<chuckles> మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. రామ చక్కని సీతకి అరచేత గోరింట ఇంత చక్కని చుక్కకే ఇంకెవరో మొగుడంట. సామజవరగమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పదగునా. శీతాకాలం మనసు నీ మనసున చోటడిగింది, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగింది. నా చెలి రోజావే నాలో ఉన్నావే, నిన్నే తలిచే నేనే. గోంగూర దోడగాడ గాపు కాసా, కాడి కూస వేళదాకా ఎదురు చూసా, అందులోనే తిరిగిపోయే ముద్దు ఆశ, నీకు వెన్న ముద్దలిచ్చుకుంటా వెంకటేశ, కోరుకున్న గోర కన్ను గోరు ముద్దలెప్పుడమ్మా. డీజే టిల్లు పేరు వీని స్టైలే వేరు, సకేమో హీరో తీరు కొట్టది తీను మారు. నా సామే నా సామే నువ్వు అమ్మి అమ్మి అంటాంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుంది రా సామే నా సామే. ఇంకా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మూవీపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో. ఇంకా టైం ఉందా? ఇంకా పాడాలా?
పాడుతూ ఉంటే నాకు ఎన్నైనా వినాలనిపిస్తుంది.
<laughs>
సో, అసలు ఆ వేరియేషన్స్ కూడా నిజంగా చాలా బాగా పాడుతున్నారు. అండ్ మీకసలు ప్రాక్టీస్ కూడా ఏం అవసరం లేదేమో!
Thank you.
ఒకసారి వదిలేస్తే దుమ్ము దులిపేస్తారు.
అలా ఏం లేదండి. అలా లేదండి.
కానీ పర్టిక్యులర్‌గా అంటే ఇది నా పర్సనల్ క్వెషన్.
చాలా ప్రాక్టీస్
ఆ మధ్యలో గ్యాప్ ఉంది చూడండి. ఆ గ్యాప్ టైమ్‌లో ఎవరికైనా ఏదైనా కొంచెం గ్యాప్ వస్తే మర్చిపోతారు. ఇంకా దానికి అవసరం లేదనుకుంటారు. మీరు ఎలా మళ్ళీ రికవర్ అయ్యారు? అంటే ప్రాక్టీస్ ఏమైనా చేసేవాళ్ళా? జాబ్ అంటే <smacks lips> ఇప్పుడు మీరు చేసేది IT Stressful.
yeah! అవును.
అలా స్ట్రెస్ కోసమే 2 రోజులు లీవ్ ఇస్తారు.
<laughs> కరెక్ట్.
అది ఏంటి, మీరు ఎలా ఏ ప్యాటర్న్ ఫాలో అయ్యేవాళ్ళు?
సో, స్ట్రెస్‌ఫుల్ జాబే ఉండేది. అండ్ ఆ టైంలో నా మ్యూజిక్ ప్రాక్టీస్ కూడా ఆల్‌మోస్ట్ నిల్ అని చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
ఏదో సరదాగా పాడుకోవడం అండ్ ఆఫీస్‌లో బ్యాండ్ ఉండేది. సో, ఆ బ్యాండ్ కోసం ప్రాక్టీస్ చేసేవాళ్ళం అంతే.
హ్మ్. హ్మ్.
బట్ సీరియస్‌గా ఒక ప్రొఫెషనల్ లెవెల్‌లో దిగాలి, ఒక ప్రొఫెషనల్‌గా ఒక సింగర్ అవ్వాలి అంటే ఆ ప్రాక్టీస్ సరిపోదు అసలు.
హ్మ్. అవును. అవును.
సో ఇంచుమించు ఒక ప్రొఫెషనల్ సింగర్ నుంచి ఒక ప్యాషనేట్ సింగర్‌కి వెళ్ళిపోతున్నాను అప్పటికే.
హ్మ్.
బట్ when I realised ఇదే నా లైఫ్ అవ్వాలి. ఇంకొంచెం అండ్ ఇప్పుడు నేను పాడుతున్నట్టు పాడితే వర్క్ అవ్వదు అని అనిపించాక ట్రై చేశాను.
అవును. అవును.
తర్వాత పాప కూడా పుట్టింది. ఇంకా ప్రాక్టీస్ అవ్వలేదు.
హ్మ్.
సో, 5 ఇయర్స్ గ్యాప్ తర్వాత ఎప్పుడైతే కాంపిటీషన్‌లో ఆడిషన్స్‌లో సెలెక్ట్ అయ్యానో, సెలెక్ట్ అయ్యి అప్పటికి కూడా అలాగే వెళ్ళిపోయాను.
హ్మ్.
పెద్ద ప్రాక్టీస్ చేయలేదు.
ఓకే.
కానీ టాప్ 12లోకొచ్చాక అది it's very responsible thing అన్నమాట.
అవును. అవును.
12లోకొచ్చాక ఇంకా ఏదో ఆషామాషిగా చేస్తే అవ్వదు. ఇది వెరీ ఇంపార్టెంట్ ఛాన్స్ నాకు.
అవును. అవును.
సో, ఒక 10-15 డేస్ గ్యాప్ వచ్చిందండి.
హ్మ్.
సో, పాప చిన్నది 1 ఇయర్ దానికి. సో, దానికి రోజు అంతా వండేసి, ఫుడ్ పెట్టేసి, దాన్ని పడుకోబెట్టేసి మధ్యాహ్నం ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఉండేది.
హ్మ్.
సో, అప్పుడు అన్ని పాటలు తీసి మొత్తం వార్మప్ చేసుకొని, ప్రాక్టీస్ చేసుకొని, మళ్ళీ దాన్ని రాత్రి పడుకోబెట్టాక రికార్డ్ చేసుకొని, ఎలా వస్తుంది విని.
హ్మ్.
సో, అలా తను పడుకోబెట్టి దాన్ని కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో, I Think ఆ 15 డేస్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసాయి.
okay.
అండ్ కొన్ని కొన్ని సార్లు ఆ 2-3 అవర్స్ సరిపోదు అన్నప్పుడు మా మా ఇంటి పక్కనే జస్ట్ 10 మినిట్స్ డిస్టెన్స్‌లో మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా.
ఓకే.
సో, పాపని మార్నింగే <laughs> ఫుడ్ పెట్టేసి వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసేసి వచ్చేసేవాళ్ళం.
అక్కడ ఇచ్చేసి. హ్మ్.
సో, నైట్ వరకు I could practice and మళ్ళీ నైట్ తీసుకొచ్చేసేదాన్ని. సో, దానివల్ల అంటే ఇంకా కాంపిటీషన్ దగ్గర పడుతున్న రోజుల్లో అలా చేశాను.
హ్మ్.
I think ఆ ప్రాక్టీస్ నిజంగా నాకు చాలా హెల్ప్ చేసింది.
ఓకే.
లేకపోతే ఎందుకంటే చాలా నా డిఫరెన్స్ నాకే తెలిసిపోయింది. నేను 5 ఇయర్స్ బ్యాక్ మ్యూజిక్‌ని సీరియస్‌గా తీసుకున్న దానికి గ్యాప్ తర్వాత నిజంగా నా సింగింగ్ కెపాసిటీ గాని, కంట్రోల్ ఓవర్ the voice అంటారు కదా!
హ్మ్. హ్మ్.
శృతిలో పాడడం అదంతా బాగా తగ్గింది.
అవును.
సో, I think మళ్ళీ కొంచెం రివైవ్ చేసి ప్రాక్టీస్ చేసాక I could start. And even journey అవుతూ ఉండగా ఇండియన్ ఐడల్ జర్నీ సచ్ అంటే ఎవ్రీ వీక్ మనం పాడాలి.
right. హ్మ్.
ఎవ్రీ వీక్ ఛాలెంజెస్ ఉంటాయి.
అవును. అవును.
4-5 డేస్‌లో పాట నేర్చుకోవాలి. సో, ఆటోమేటిక్ అదొక ప్రెషర్ కుక్కర్‌లో ఉంటాం అన్నమాట.
అవును. అవును.
సో, అలా ఇంప్రూవ్ అయిపోతాం.
సూపర్. అలా అయితే ఇలా వచ్చారు మొత్తానికి.
లక్కీ.
సో, అంటే అంతకుముందు సౌజన్య ఇండియన్ ఐడల్ ముందు సౌజన్య, బిఫోర్ సౌజన్య అంటే ఏం చెప్తారు?
<chuckles> హ్మ్.
బిఫోర్, ఆఫ్టర్ సౌజన్య ఏంటంటే ఏం చెప్తారు?
బిఫోర్ అంటే చాలా డౌట్‌ఫుల్ క్యాండిడేట్ అండి నేను. అంటే పాడతానా?
హ్మ్.
అవుతుందా? మ్యూజిక్‌లో ఏంటి? And stress mostly I was just a mother is trying to do something in music just to create some name.
హ్మ్. హ్మ్.
And after Indian Idol నిజంగా నాకు ఇండియన్ ఐడల్ ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అండ్ ఒక ఇంప్రూవ్‌మెంట్ ఇచ్చింది. నాకు ఆ 3 మంత్స్ నేను పడిన కష్టం ఎవ్రీ సాంగ్ ప్రాక్టీస్కి, ఎవ్రీ ఇంప్రూవ్మెంట్కి I see the results.
హ్మ్.
So winning అని పక్కన పెడితే, నేను విన్ అయినా అవ్వకపోయినా అక్కడ ఆ 3 మంత్స్ ఒక రిగరస్ కోర్స్లో, ఒక ఏమంటారు, ఒక క్యాంప్లో జాయిన్ అయినట్టు రిగరస్గా అయిపోయింది అనమాట, ట్రైనింగ్ క్యాంప్ లాగా.
అవును. ఓకే.
సో దాని నుంచి నేను బయటికి రాగానే I could see a huge difference in my singing.
Okay.
So I think confident అయ్యాను. నాకంటూ ఒక పేరు ఉంది ఇప్పుడు. సో ఈ పేరు నిలబెట్టుకోవాలి అంటే ఎలా పడితే అలా పాడితే it's not good. So అందుకని ఎక్కువ ప్రాక్టీస్ చేస్తాను, జస్ట్ ఆ నేమ్ని పెట్టుకోవడానికి. ఇప్పుడు తెలుగు ఇండియన్ ఐడల్ సింగర్ అని అన్న పేరుతో నేను ఎక్కడికైనా వెళ్ళి మిస్టేక్స్ పాడితే బాగుండదు.
అవును.
సో ఆ నేమ్ కోసం నేను ఎవ్రీడే ఇప్పుడు కృషి చేస్తున్నాను. So I think it has made me more confident and responsible.
And thank you so much and wish all the best.
Thank you.
నాకైతే మిమ్మల్ని వదలాలనిపించడం ఇప్పుడు ఎక్కడి నుండి పంపించాలని, ఎందుకంటే అంత స్వీట్గా అనిపించాయి ప్రతి సాంగ్ కూడా.
<laughs> Thank you.
So వెళ్ళే ముందు మనం యోస్ మంచి సాంగ్ కూడా పాడించిన తర్వాత పంపిస్తాం.
Okay.
ఓకేనా?
Sure.
Pushpa 2 release అవుతుంది. సో సాంగ్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
Yeah! అవును. అవును.
ఏ రీల్స్లో చూసినా అదే సాంగ్.
అవును. Of course.
So ఆ సాంగ్తో ఎండ్ చేద్దాం.
Okay. So very tough song, but yeah! I'll try. గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసే నవాబు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు, పెద్ద పెద్ద పనులు ఇట్టే చెక్కబెట్టే మగాడు, వాడి సొక్క ఎక్కడుందో వెతకమంటాడు సూడు, బయటికి వెళ్ళి ఎందరెందరినో ఎదిరించేటి దొరగారు, నేనే తనకే ఎదురెళ్ళకుండా బయటికి వెళ్ళరు శ్రీవారు, సూసేకి అంగిరవ్వ మాదిరే ఉంటాడే నా సావే, ఇట్టాంటి మంచి మొగుడుంటే ఏ పెళ్ళైనా మహారాణి.
అట్టని మొగుడే వచ్చినట్టున్నా నీకు కూడా.
<laughs> Yeah, maybe.
So <laughs> thank you so much and wish all the best.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.